ఈ వీడియోని ఒక్కసారి చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
వాళ్ళకి లేదు. మంత్రుల భార్యలకు అంటారు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు. సో అట్లా మరి seethakka అదన.
మంత్రులు ఎవరాళ్ళు? మంత్రులు పురుషులు, మగోళ్ళు. అయితే చీరలు మంత్రుల ఇంటికి కూడా పంపిస్తున్నారా అంటే మంత్రుల మహిళలకు మేము ఇవ్వట్లేదు, మంత్రుల మహిళలకు ఏందో కానీ చీరలు ఇస్తే మంత్రులే చీరలు కట్టుకునే ఉన్నారు అనుకుని మాట్లాడుతూ ఉన్నారు. నాకు నిజంగా ఎట్లా అనిపించిందంటే మళ్ళీ రోషం లేకుండా నవ్వుతూ ఉంటే నాకు భలే అనిపిస్తూ ఉంది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మనిషి ఒక మంత్రుల్ని ఉద్దేశించి ఏమని చెప్పిండు? మంత్రులకు చీరలు ఇస్తే మంత్రులే కట్టుకునేటట్టు ఉన్నారు అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక దీన్ని మించిన దరిద్రం ఎక్కడైనా వినదలుచుకుంటామా? దీన్ని మించిన దరిద్రం మొదటిసారి అయితే నేను వినుడు. ఒక ముఖ్యమంత్రి చీరల పంపకాల్లో రావడము, ఇది చీరల గురించి ప్రకటించడము, ఇది కొంచెం నాకు హాస్యంగా అనిపించినప్పటికీ, కొంచెం వ్యంగ్యంగా అనిపించినప్పటికీ ఈరోజు తెలంగాణ సమాజం అనుకుంది ఎంత చిల్లర మాటలు అవి. ఒక మంత్రుల మధ్య, ఒక ముఖ్యమంత్రి మధ్య ఉండాల్సిన భాష తీరాది. ఒక ముఖ్యమంత్రి అయి ఉండి మంత్రులు చీరలు కట్టుకోమంటాడా? మరి దీనిపైన వాళ్ళకు కూడా కొంచెం రేషం అనేది రావాలి కదా, పౌరుషం అనేది రావాలి కదా. వెకిలి నవ్వులు నవ్వుతూ ఉన్నారు. మళ్ళీ మంత్రులతోటి కలిసి ఉండే నాయకుడు, ఆనందాలు పంచుకునే నాయకుడు, నవ్వించే జబర్దస్త్ ఆర్టిస్ట్ లాంటి నాయకుడు అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా విచిత్రం, మామూలు విచిత్రం కాదు ఇది. అయితే ఇదే విషయంలో గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు చీరల పంపకాల గురించి బ్రహ్మాండంగా అందులో జీవనాధారం దొరికింది. ఎవరికి? చేనేత వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు జీవనాధారం దొరికింది. వాళ్ళ యొక్క కళ అంతరించిపోతుందని, వాళ్ళ యొక్క పని అంతరించిపోతుందని కేసీఆర్ గారు గొప్ప ఆలోచనతోటి చిటిక వేసే సమయంలో బతుకమ్మ ఎప్పుడు వస్తుందో దానికి వారంకు ముందే, 9 రోజులకు ముందే కేసీఆర్ గారు చీరను పంపిణీ చేశాడు. అదే చీరను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చీరను తీసుకొచ్చి తగలబెట్టారు. ఈ చీరను కట్టుకోవాలన్నా, ఈ చీరను కల్వకుంట్ల కవిత కట్టుకుంటుందా అనుకుని నానా రకాలుగా ఆ చీరల్ని కాలబెట్టే ప్రయత్నం కూడా చేపించాడు ముఖ్యమంత్రి revanth reddy. ఇప్పుడేమో చీరలు మంత్రులు కట్టుకుంటారని వెకిలి నవ్వులు నవ్వుతా ఉన్నారు. ఆయన కూడా, ఆయన చెప్పిన వీళ్ళు సిగ్గు లేకుండా కూడా నవ్వుడు కూడా విచిత్రంగా ఉంది. అయినా ఈ పనికి మాలిన మాటలు, ఈ పనికి మాలిన ప్రెస్ మీట్లు, ఈ పనికి మాలిన ఇందిరమ్మ పేరుతోటి మేము ఇస్తున్నామనే ముఖ్యమంత్రి వడ్ల కొనుగోలు దగ్గర తిరిగితే ఏమైంది? ఆయనకంత పెద్ద పనేం లేదు. ఇక ఒక కంపెనీ కూడా తీసుకొచ్చే రకం కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని ఆమ్దాని సృష్టించే మనిషే కాదు. అంతా ఖాళీగా ఉన్న బదులు ఈరోజు పత్తి కొనుగోలు ఎట్లా ఉంది, మార్కెట్లో ఏ విధంగా జరుగుతూ ఉంది, వ్యవహారం శైలి ఎట్లా ఏ తీరుగా ఉంది అనే దానిపైన బయట తిరగాల, ప్రజల్లోకి సమీక్షించాలా, ప్రజలతోటి మాట్లాడాలా, అన్నీ చేయాలా. ముఖ్యమంత్రి చీరల పంపిణీ కార్యక్రమంలోకి వస్తాడా? మళ్ళీ మంత్రులు చీరలు కట్టుకునేటట్టున్నారు అంటే వాళ్ళు వెకిలి నవ్వులు నవ్వుతూ ఉన్నారు, ఇంకా సిగ్గు లేకుండా ఎంత ముద్దుగా నవ్వుతూ ఉన్నారు. ఇటువంటి నవ్వులు ఇకరులు పగలు నా జీవితంలో కూడా ఇది నేను చూడలే ఎక్కడ కూడా. నవ్వుతుర్రు మంచిగా. చీ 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 చీ. ప్రభుత్వము ఎన్నికల కోసం దిగజారుడు, అందులోనూ పదవులు ఎక్కడ పోతాయనే మాటకి revanth reddyకి ఏం చేయాలో అర్థం కాక ఫస్ట్రేషన్లో ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉంటాడు. దాని తగ్గట్టుగానే కిందలో నవ్వాలి, నవ్వు రాకున్నా కూడా నవ్వు రావాలి. ఈ పనికి మాల ముచ్చట మాట్లాడి దండగా నాకు తెలిసి అయితే.